అందరికీ స్వామి శరణం అండి. మన రాజమండ్రిలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి ఆలయాన్ని దర్శించుకోవడానికి ఈరోజు వచ్చాను. నేను మొట్టమొదటిసారిగా మాల ధరించింది మన అయ్యప్ప స్వామి ఆలయంలోనే. నేను ఎంతో ఇబ్బందుల్లో, ఎంతో కష్టాల్లో ఉన్నప్పుడు ఈ ఆలయానికి వచ్చి గణపతి హోమం దగ్గర కూర్చుని అలా అటు ఇటు తిరిగి ఏం చేయాలో టెన్షన్లో మాల ధరించాక నాకు నిజంగా ఏదో సాధించాలి, ఏదో కష్టపడాలి అని ఒక నమ్మకం కలిగించింది ఈ అయ్యప్ప మాలండి. ఈ అయ్యప్ప గుడి విశేషం ఏంటంటే, శబరిమలలో ఎలాగైతే అయ్యప్ప ఆలయం ఉంటుందో ఇంచుమించుగా అదే డిజైన్లో ఉంటుంది. స్వామివారి పూజలు, ఆ పూజా విధానము అంతా దర్శనం అంతా అయిపోయాక ఒక్కసారి పక్కకు వచ్చి కూర్చుంటే అలా సూర్యోదయం అవుతూ ఉంటుంది. అలా గోదావరి అందాలు, ఆ అనుభూతి. ప్రపంచంలో అయ్యప్ప స్వామి ఆలయాలు ఎన్నో ఉన్నా మన రాజమండ్రిలో ఉన్నటువంటి అందాలు, ఆ అనుభూతి, తీపి జ్ఞాపకాలు అలా గుర్తుండిపోతాయండి. ఈ పద్దెనిమిది మెట్లు ప్రత్యేక పూజల టైంలో ఓపెన్ చేస్తారు. నిజంగా నాకు ఎంతో అదృష్టం ఏంటంటే ఈరోజు అలాగా మన స్వామివారికి శివయ్యకి అభిషేకం చేసే అదృష్టం అయితే నాకు కలిగింది. సో ఒక్కసారి మీరు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని ఒకసారి నేను నేను చెప్పినట్టు అక్కడ కూర్చుని ఒకసారి అలా దండం పెట్టుకోండి. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏదో చేయాలని ఇంట్రెస్ట్.